Your happiest moment. Mine is like a, uh, like a, the everyday happy moments happen. Mm -hmm. Like something something will happen. Like um, I don't know, my moments are never like a big happy moment. It's always I'm doing some. I'm spending. I'm having like a small fun party at home. Okay. And I'm spending time with my friends or I'm you know with my girlfriends. I'm hanging or I'm chilling. That is fun. So we do a lot of masti. Mm -hmm. We become like kids. Uh, so I enjoy that. Au when you do something that you didn't expect you will do mm. and take a time. I think this happened in the climax of um, of Odela when I did something and I saw the monitor and I was like, this doesn't even feel like me. Mm. Like it feels something else like and I feel like it's a it's more than happiness, I think it's this overwhelm of, సూపర్ అంటే అందరూ ఒక్కొక్క ఇన్సిడెంట్ చెప్పారు కానీ తమన్న గారు మాత్రం ఏ రోజుకి ఆ రోజు ఆనందాన్ని వెతుక్కుంటూనే ఉంటారు ఆనందాన్ని ఎవరు కోరుకోరు చెప్పండి సేమ్ వే ఎవరికి చేదు ఓకే చేదు అనేటువంటి టాపిక్ ఎలాగో వచ్చింది కాబట్టి చేదు మనకి చేదు కోసం మన వేప పువ్వు రెడీగా ఉంది ఇది వేప పువ్వు ఫ్లవర్ వేస్తామనమాట షడ్రోజుల్లో అది కూడా ఒకటి చాలా ఇంపార్టెంట్ మరి చేదు అంటే మేబీ వీ కెన్ కన్సిడర్ బ్యాడ్ ఏదైనా బ్యాడ్ హ్యాబిట్ ఈసారి నుంచి నేను వదిలేసుకోవాలనుకుంటున్నాను అని అనుకునేది ఏమైనా ఉందా మళ్ళీ మనం అశోక్ గారితోనే మొదలు పెడదాం అన్ని పట్టుకొని కూర్చుంటారా అంటే మీ దగ్గర ఉండేవన్నీ గుడ్ హ్యాబిట్స్ అంటారా కేర్ తమన్ నగర్ దగ్గర నుంచి సో సో మీకు ఒక ఒక హ్యాబిట్ ఇచ్చారండి ఈసారి నుంచి మీరు కల్టివేట్ చేసుకోవాల్సినటువంటి హ్యాబిట్ తమన్నా గారు మీకు స్కిన్ కేర్ ఇస్తారంట ఓకేనా దట్స్ మై గిఫ్ట్ బికాస్ హీ వాస్ వెరీ హ్యాపీ వెన్ ఐ గాట్ ఆన్ టు ది ఫిల్ ఓకే ఇది నా బాజత ఐ స్కిన్ బా ఉండాలని మీరు ఎనీథింగ్ దట్ గివ్ అప్ చేయాలి అనుకుంటున్నాను నేను అంటే నాకు కావాల్సిన అంటే నాకు ఎక్కువ లవబుల్ పర్సన్ అనేది ఎక్కువ ఇష్టపడే వ్యక్తుల మీద కోపం ఎక్కువ వస్తుంది నాకు ఎక్కువ కోపం వాళ్ళ మీద ఉందంటే వాళ్ళని ఎక్కువ ఇష్టపడుతున్నట్లు మరి అది కోపం అనేది అని అంటే ఇష్టము కోపము రెండు ఒకటే చోట ఉన్నాయి ఒకటే చోట ఉన్నాయి వదలాలో అర్థం కాదు అదే అర్థమైతే సో అక్కడ కోపం వదిలేసేయాలని అనుకుంటున్నారు చాలా గుడ్ డిసిషన్ అండి నేనంటే ఇష్టమే కదా వదిలేయండి He's so pure. It's, i have not in the recent times i have not met a person who is so honest. Yeah. it's very difficult, right, Correct, to be right. this honest, especially yes. in front of camera. Very i honest. think it's even more difficult. we are actors. You know, we are still able to be bare about ourselves to people. but like i love how Madhugaru always is very honest. like never, i don't ever, if i ask him a question, i know i'll get the వాట్ ఈస్ ది యాక్చువల్ సిచ్యువేషన్ అదే ఆయన చెప్పేస్తారు వెరీ ట్రాన్స్పేరెంట్ అది చాలా ఒక రేర్ క్వాలిటీ ఓకే మంచి ప్రొడ్యూసర్ అండి డబ్బులు ఉన్నాయంటే ఉన్నాయంటారు లేదంటే లేదని చెప్పేస్తారు అంటే సింపుల్ మీరు ఏదైనా ఎనీథింగ్ దట్ యు వాంట్ టు గివ్ అంటే నేను ఐ యామ్ ఎ నైట్ ఆల్ ఐ సో వాంట్ టు లెర్న్ టు స్లీప్ अर्ली అట్లీస్ట్ టెన్ లెవెన్ కిలా పడుకొని మార్నింగ్ ఒక సిక్స్ లేస్తే అది మంచిది లైఫ్ అని అనిపిస్తుంది

ఉప్పు యాంగర్ అని మనం జస్ట్ సింబలైజ్ చేసుకుందాము సో ఈ షూటింగ్ టైంలో ఏదైనా డిఫికల్టీస్ కానీ మీకు ఛాలెంజెస్ కానీ ఏమైనా ఎదురయ్యా మన వదిల చేసేటప్పుడు ఛాలెంజెస్ కంటే కూడా యూనివర్సు నేచర్ మాకు చాలా హెల్ప్ చేసింది నిజం చెప్పాలని క్లైమాక్స్ షూట్ చేసేటప్పుడు రామోజీలో ఒక పర్టికులర్ ప్లేస్లో టెంపుల్ సెట్లో షూట్ చేస్తుండే చుట్టుపక్కల వర్షం పడుతుండేది అక్కడ పడేది కాదు ఇది ఫ్యాక్ట్ మనం చాలాసార్లు చెప్తుంటే చెప్పారులే అన్నట్టు ఉంటుంది కదా ఏది వర్షం దగ్గరికి వెళ్ళేవారు హండ్రెడ్ మీటర్స్ దూరంలో కూడా అంటే మేము అక్కడ ఒక సెటప్ చేసాం వర్షం పడితే ఇంకా ఆ రోజు గాన్ పెద్ద పట్టణాలని ఒక పర్టికులర్ ఒక పండగ జరుగుతుంది ఆ టెంపుల్ దగ్గర కింద పౌడర్స్ అంటే హల్దీ కుంకుమ ఇలాంటి వాటితో ఒక కైండ్ ఆఫ్ ముగ్గేస్తారు అనమాట అది ఒక ఫిఫ్టీ ఫీట్ అంత అదిలో ఉంటుంది సో వర్షం పడిందంటే గాన్

సో నేను కూడా ఇవాళ అనుకుంటున్నాను అన్నమాట వెరీ స్ట్రాంగ్ పవర్ఫుల్ అబండెన్స్ కమా అని ఇచ్చేసే నాకు కూడా మధు గారు ఉన్నారు పక్కనే మధు గారు అవునా ఏంటి వర్షం గురించా ఎగ్జాంపుల్ చూడండి అక్కడ అతని బసిస్టర్ అడగండి ఒకటి ఎగ్జాంపుల్ చెప్తాను ఏంటి బసిస్టర్ గారు మై వైఫ్ వాస్ క్యారియింగ్ షీ వాస్ 6 7 మంత్స్ అప్పుడు ఇలా సీమంతం చేయాలి అని మాట్లాడుతుంటే జూనియర్ సింహ పుడతాలే అన్నాడు అమ్మాయి నాకు అంటే ఐ వాంట్ బేబీ గర్ల్ షీ అ బేబీ బాయ్ కోదర్ బేబీ బాయ్ ఫిక్స్ జూనియర్ సినిమా రాసుకో అంటాడు అలానే జరిగింది ఇలా చాలా విషయాలు ఏదో సరదాగా ఇలా మాట్లాడుతుంటే ఏదో ఒక చెప్తాడు చెప్పినట్టే జరుగుతుంది ఉగాదికి పంచాంగం అది చెప్పి మా జాతకాలు ఏమైనా చెప్తారా సరే అయితే ఇప్పుడు వగరు అండి కొంచెం మనకి మామిడికాయలో ఉండేటువంటి ఆ వగరు సో టఫ్నెస్ ఈ ఈ సినిమా వల్ల నేను ఇది నేర్చుకున్నాను వాట్ డిర్న్ ఫ్రమ్ దిస్ మూవీ వర్కింగ్ విత్ ఓదెల ఎవ్రీ మూవీ ఆర్ ఎవ్రీ ప్రాజెక్ట్ ఇస్ అనింగ్ ఎక్స్పీరియన్స్ మరి దీంట్లో నుంచి మీరు ఏం నేర్చుకున్నారు తమన్న గారు ఈ కి అసలు ఎక్కడ మాకు రెఫరెన్స్ అనేది లేదు ఓకే అండ్ టు use a lot of our own. Idi two places, nanchin and rochesan, one was a lot of imagination and a lot of um, like personal experience. Mm -hmm. so um, i think i had to draw from my own strength. Okay. Uh, and that, that's why this film only, the nakuchala personal and pestundi, because it's not like you're doing too many things. Uh, to express yourself mm -hmm. but it's very like very internalized even for me i don't think i've played a character in the internalized she play in a character i don't think i mean play chase, no. so i felt like e e movie dwara, I, I got to tap into um, strength mm -hmm. in a very different way especially because women are always వెనవర్ వాళ్ళకి స్ట్రాంగ్ గా చూపించడానికి ఎప్పుడు కూడా మేము వాళ్ళని మాస్క్యులిన్గా చూపిస్తాము మామూలుగా అవును అంటే కనీసం తర్వాత అయినా సరే నాలుగైదు ఫైట్లు ఉండాలి దాట్స్ అండర్స్టాండింగ్ ఓకే ఇఫ్ హెవ్ టు షో ఉమెన్ స్ట్రాంగ్ వాట్ ఆర్ ద వేస్ ఆఫ్ షోయింగ్ అ వుమెన్ స్ట్రాంగ్ ఐ థింక్ దట్ సంపత్ గారు వాజ్ రియలీ లైక్ హీ వాజ్ బ్రిలియంట్ ఇన్ ఫ్యాక్ట్ దట్ నాట్ To make her look strong, you don't have to make her masculine. Hmm. So I think you this know? is a life lesson also. Yes, right? yes, totally. It was a total. I think life we operate lesson. more from our yeah. intellectual brain. <laughs> but also, women are very instinctive. Yeah, yeah. Like, yeah. and that is we cannot uh, like. I, I think I also value my instincts a lot more after this film. Um, you know, because as women, we I don't know I don't know about you, but like in most of my decisions in Inshallah, gut ni nam, kuni, no, yeah. it's very rarely. Like I can tell, it's I can feel the decision from here. I don't feel like it's coming from my head. Like I don't know. It's not a thought process. It's but like it, I know. I also I'm very yeah. instinctive. Yeah. Whenever She's my really. husband says uh, after coming late home, he'll tell yeah. something. No, yeah. I know it's a lie. It's a lie. Yeah, <laughs> <laughs> that way I'm very instinctive. I can yeah. itla That's <laughs> what I'm saying. Yeah. <laughs> so abani tab chesi. సినిమా షూట్ చేపించారు అయిపోతుంది సూపర్ న్యాచురల్ ఇక క్విక్లీ టు ద నెక్స్ట్ టూ ఒకటి వచ్చేసి కారం ఫ్యూర్ అని సింబలైజ్ చేస్తున్నాము సంపత్ గారు ఈ సినిమాలో డెఫినెట్లీ మీరు మమ్మల్ని భయపెట్టేటువంటి ప్రయత్నం చేయబోతున్నారు అండ్ ఆ ప్రయత్నం సాక్షాత్కరిస్తేనే సినిమా హిట్ అవుతుంది సో ఏ హండ్రెడ్ పర్సెంట్లో లో ఎంత పర్సెంట్ మమ్మల్ని భయపెడతారు హౌ మచ్ ఫియర్ భయపెడతాము